హక్కుల కోసం పోరాటం అంటాం. మేము ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నామంటే, ఇప్పుడు చూడండి, ప్రజా సమస్యల మీద పనిచేయడానికి ప్రజా సంఘాలతో కలిసి పనిచేయండి. మా పార్టీ ఉద్దేశం ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా సంఘాలతో కలిసి పనిచేయాలి. అధికారం కోసం రాజకీయ పోరాటం. మనం సంఘాల్లో పనిచేస్తున్నాం, అధికారం కోసం ఆలోచించడం లేదు. కాబట్టి మన శత్రువు అధికారంలో ఉంటున్నాడు. శత్రువు యొక్క చెంచా, శత్రువు యొక్క బానిసలు, శత్రువు యొక్క పాలేర్లు, శత్రువు యొక్క ఏజెంట్లు అధికారంలో చట్టసభలకు వెళ్తున్నారు, అసెంబ్లీ పార్లమెంట్కి వెళ్తున్నారు. వాళ్ళని మనం ఏమంటున్నాం? మా గురించి మాట్లాడడం లేదు, మా ఊరి సమస్య కోసం మాట్లాడడం లేదు, లేకపోతే డామ్ కట్టేస్తున్నాం, మాకు 100 గ్రాములు మునిగిపోతున్నాయి, ఈ సమస్య కోసం మాట్లాడడం లేదంటే, వాళ్ళ అధినేత వాళ్ళ నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ జెండా మోసే ఆ నాయకుడు మరి ఈ సమస్య కోసం ఎలా మాట్లాడతాడు? కాబట్టి ఇలాంటి విషయాల మీద చాలా మనం సమయం కూడా తక్కువ మనకు ఉంది. భవిష్యత్తులో మళ్ళీ మాట్లాడుకుందాం. ఆ తర్వాత ఇంకోసారి సమావేశం మనం ఏర్పాటు చేద్దాం. మరి ఇలాగా చాలా సమస్యలు మనకు ఉన్నాయి. అది మన మూలంగా ఎదురైన సమస్యలు కొన్ని, ప్రభుత్వం మూలంగా వచ్చే సమస్యలు కొన్ని. కాబట్టి ప్రభుత్వాల వల్ల వచ్చే సమస్యలు ఎదుర్కోవాలనుకుంటే మన బలం పెంచుకోవాలి. సంఘాలుగా విడిపోయి ఎవరికి వారు చేస్తే ఆ బలం సరిపోదు, వాళ్ళు ఖాతరు చేయరు. తర్వాత ఇంకోటి మిత్రులారా, ఇంకో విషయం చెప్తాను. అగ్రిమెంట్, వ్యాపార కార్పొరేట్ వ్యాపార వర్గాలతో ప్రభుత్వాలకి అగ్రిమెంట్ అయింది. అది బీజేపీ ఆ అగ్రిమెంట్ చేసుకున్నది కదా, టీడీపీ కాదు కదా, జనసేన కాదు కదా అంటే కాదు. వీళ్ళ అవసరం నరేంద్ర మోడీకి ఉంది, నరేంద్ర మోడీ అవసరం వీళ్ళకు ఉంది. కాబట్టి వాళ్ళు వేరు, వీళ్ళు వేరు కాదు. అధికారం వీళ్ళు పంచుకుంటున్నారు. కాబట్టి వీళ్ళు వద్దని చెప్తారా? ఛత్తీస్గఢ్లో పరిస్థితులు ఎందుకు వచ్చాయి? జార్ఖండ్లో పరిస్థితులు ఎందుకు వచ్చాయి? ఉదాహరణ మీకు ఒకటే, ఏది? మణిపూర్. మణిపూర్ విషయం ఒక్కటి చాలండి మనకు ఉదాహరణ, ఒక్కటి చాలు. వేలాది మంది చనిపోతున్నా, కొట్టుకొని చచ్చిపోతూ ఉంటే, మహిళల్ని అక్కడ వివస్త్రలు చేసి బహిరంగంగా వాళ్ళు మానభంగం చేస్తుంటే, అత్యాచారాలు చేస్తుంటే, దేశమంతా తిరిగే ప్రధానమంత్రి గారు అక్కడ మాత్రం వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? మరి హోంమంత్రి వెళ్ళాడా? ఉద్యమం ఆగిందా? ఆగలేదు. ఇలా ఉంటది. కాబట్టి ఈరోజు మణిపూరు, రేపు మన ఊరు. కాబట్టి మన ఊర్లో మన రాజ్యం ఉన్నప్పుడే, మన రాజ్యం బలపడినప్పుడే అవన్నిటి కూడా మనం ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. ఆ బలం పెంచడం కోసమే ఈ ఆదివాసీ సమన్వయ కమిటీ అనేటువంటిది పనిచేస్తుంది. ఆ ఉద్దేశంతోనే ఈ తాత్కాలిక కమిటీ ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు మీరు వచ్చినటువంటి వాళ్ళతో పెద్దలు ఉన్నారు కాబట్టి పెద్దల సమక్షంలోనే ఈ జిల్లా కమిటీ కూడా తాత్కాలిక కమిటీ మీ ఇష్టం. భవిష్యత్తులో బాగా పనిచేయగలిగే వాళ్ళు వాళ్ళే అవుతారు రేపు. లేదంటే ఆ తర్వాత ఇంకో పెట్టిన సమావేశంలో ఎక్కువ మందిని పిలిచి ఇంకా కొంతమందిని కలుపుకొని మళ్ళీ కమిటీ పూర్తి స్థాయి కమిటీ వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు తాత్కాలికంగా అయినా సరే ఒక కమిటీ భోజనం చేసిన తర్వాత కానీ ఇప్పుడు కానీ మీ ఇష్టం అది. మీ తాలూకా సలహాల మీద, మీ ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. ఒక 5 మంది, 10 మంది కమిటీ, సంఘాలు ఎన్ని ఉన్నాయో వాళ్ళందరితో కలిపి ఒక కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఆ ఉద్దేశంతో ఈరోజు ఈ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేసి కమిటీని నియమిస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఈరోజు మరి మేము రావడం జరిగింది. కాబట్టి మా ఉద్దేశం చెప్పాము. ఇంకా చెప్పడానికి చాలా విషయాలు ఉన్నాయి, రోజులు సరిపోవు, మాట్లాడుకుంటే కుదరదు. మనం పని మొదలు పెట్టాలి. పని మొదలు పెడుతూ మాట్లాడితేనే బాగుంటుందని చెప్పేసి కోరుతూ మరి అవకాశం ఇచ్చినటువంటి మరి ఈరోజు మనకు అతిథులుగా వచ్చినటువంటి మన, మనం అందరం అతిథులే, మనం అందరం అతిథులే, మనం అందరం అతిథులే. కాకపోతే నాకు తోక ఒకటి పెట్టారు కాబట్టి అది మనందరం అతిథులే.
బయట నుంచి వచ్చారు కానీ మీరే.
బయట నుంచి వచ్చారు కాబట్టి సరే, ఓకే, సరే, పెద్దలు ఉన్నారు, వాళ్ళ సమక్షంలో ఒక కమిటీ ఒకటి ఏర్పాటు చేద్దాం. నెక్స్ట్ రేపు 16వ తారీఖున మరి అవకాశం ఇచ్చినటువంటి మీకు, వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేస్తూ మేము సెలవు తీసుకుంటున్నాము. జై భీమ్, జై ఆదివాసీ, జై భారత్.